ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదే తస్ నిణీజను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఏమండి కనీసం ఈ నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా వారికి నిన్న అన్నిటికీ కూడా ధనం మూలమిదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు అయితే నేను ఇందులో ఆదాయం ఒక్కటే కాదు అంటే మనకి ఆరోగ్యము రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి యూనిక్నెస్ ఎక్కువ ఉంటుంది అంటే వాళ్ళు ఏం చేసినా సరే డిఫరెంట్గా వాళ్ళ యొక్క క్రియేటివిటీ కానివ్వండి వాళ్ళు చేసే పని ఏదైతే ఉంటుందో ఆ పని చాలా ఇన్నోవేటివ్గా తపన ఉండేటువంటి లగ్నం ఈ సింహ లగ్నం అయితే ఈ విశ్వబస్సువ నామ సంవత్సరంలో మీకు ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే ముఖ్యంగా మీరు ఆరో నెల వరకు కేతు రెండులో ఉంటున్నాడు కాబట్టి గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ అదేవిధంగా కాస్త గ్రహం దగ్గర దీపారాధన పెడుతూ ఉన్నాడు ఇక ఆరో నెల తర్వాత ఎలాగో మనకి లగ్నంలో కేతు వస్తాడు అయితే ఇక్కడ ప్రతి లగ్నానికి ధనాన్నిచ్చే కారకుడు ధనయోగాన్ని క్రియేట్ చేసేటువంటి మంత్రము ఒకటి ఉంటుంది అది ఎలాగా అంటే ధనాన్నిచ్చే కారకుడు సహజంగా మనకు చూసుకున్నట్లయితే లగ్నం నుంచి రెండవ అధిపతి బుధుడు అయితే ఈ బుధుడు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ని బట్టి చాలామంది ఏమనుకుంటారు ధనాధిపతి బుధుడు కదండి నేను వ్యాపారం కనుక చేసినట్లయితే ఇంకా నేను వ్యాపారంలో అద్భుతంగా ఆ అయితే సింహలగ్నం వాళ్ళందరూ కూడా వ్యాపారంలో అద్భుతంగా వెళ్ళాలి మరి ఎక్కడ వస్తుంది ఇక్కడ ఇబ్బంది అంటే ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే మా దగ్గర ఒక కారు ఉంది కార్ వేసుకుని నేను దెబ్బతిళ్ళిపోతాను ఫైన్ కానీ ఆ కార్ ఎలా ఉంది పాడైపోయి ఉందా పంచర్ అయిపోయి ఉందా మంచి కొత్త కారు మంచి ఫ్యూల్ మొత్తం ఫుల్గా ఉందా అనే దాని మీద ఎలా అయితే మనం ఇక్కడ నుంచి తిరుపతి వెళ్ళాలంటే ఒక కారులో జర్నీ చేయాలంటే ఆ కారులో ఉండేటువంటి ఇంధనము ఆ కారులో ఉండేటువంటి ఆ కారు ఉండేటువంటి దాని స్టెబిలిటీ హెల్దీగా ఉందా కారు లేకపోతే పాడైపోయి ఉందా అనే దాని మీద ఎలా ఆధారపడి ఉంటుందో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు బుధుడు పాపగ్రహాలతో ఉన్నాడో శుభగ్రహాలతో ఉన్నాడో చూసుకోండి ఆ బుధుడు కనుక పాపగ్రహాలతో ఉంటే ఆ గ్రహాలకు సంబంధించిన దేవతామూర్తులకి ఆ పాపగ్రహాలకి ఏ గ్రహాల ద్వారా అయితే కనెక్ట్ అయ్యి అది పాడైపోతుందో ఆ గ్రహాలకు సంబంధించిన దానాలు ఇవ్వండి ఎందుకంటే బుధుడు తొందరగా పాడైపోతాడు బుధుడికి చంద్రుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే తొందరగా కనెక్ట్ అయిపోతాయి బుద్ధి అంటారు చూసారా బుద్ధి తొందరగా మారిపోతుంది అలాగే బుధుడు బుధు బుధుడు బుద్ధికి కారకుడు వాక్కు కారకుడు కాబట్టి మరి యాక్టివ్ అవ్వాలంటే ఏం చేయాలి ముఖ్యంగా ఓం నమో వెంకటేశాయ ఓం శ్రీమాత్రే నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది అలాగే దీంతో పాటు మీరు కందులు గుర్తుపెట్టుకోండి కందులు మరియు అదేవిధంగా బియ్యము గోధుమలు ఈ మూడు దానంగా ఇవ్వండి ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు దోషము పోతుంది ధనయోగం అనేటువంటిది మీకు కలగడం జరుగుతుంది వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ నమః నమ అదే విధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధనధాన్య వివర్ధినియ నమ ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి మీరు ఏమండి మరి నేను మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా నేను ఒక మాట చెప్తాను ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోబుద్ది కాదు ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిది అంటే ఎలాంటి పవర్ అంటే ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట అన్నారు నువ్వు ఎందుకు పనికి రావరు అది ఇదే కొడుకు ఏం చేస్తాను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్ ఇంట్లో అలా సైలుండి కూర్చోండు ఎందుకు ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది లేదా కొంతమంది మీతో ఛాలెంజ్ చేస్తారు నువ్వు ఈ పని చేయలేవు అది ఎందుకు చేయలేనని చెప్పి చేస్తారు అంటే ఏమిటి ఒక మాటకి ఒక ఎనర్జీని ఒక ఉద్రేకం వచ్చేలాగో ఒక కోపం వచ్చేలాగో ఒక పట్టుదలొచ్చేలాగో ఎలా ఉంటుందో కొన్ని అక్షరాలకి అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానంలో ఇంట్లో కూర్చొని వదిలి గుర్తుపెట్టుకోండి నేనేం చేయాలి ఏ తపన నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తున్నా మాత్రం అప్పుడేంటి సరే నేను పలానా కోర్స్ చేయాలి ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాను అనే దాంట్లో తెలుపుతుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధనయితే మీ పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ చాట్లో చూసుకోవాలి అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది మేషానికి శుక్రుడైతే మీ మిథున వృషభానికి మన రాశి అధిపతి అయినటువంటి బుధుడు అవుతాడు మిథునానికి చంద్రుడు అవుతాడు కర్కాటకానికి రవి అవుతాడు ధనాధిపతి ఆ ధనాధిపతి ఒక్కరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు డియాక్టివ్ చేసేవాళ్ళు పర్సనల్ చాట్ పరంగా వేరువేరుగా ఉంటాయి బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు మీ జాతకం ఉన్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఇక రెండో విషయం మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాళి గోవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేత్తో తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో గోవు తినిపించాను తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అయిన ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి అంటే సంపాదన అంటేనే అసలు అదో పెద్ద యుద్ధంలాగా అలా ఉంటుంది అలాంటి వారు చేయవలసినవి ఏమిటంటే అది ఎవరికి ఉంటుంది అంటే సర్వసాధారణంగా కుజుల్లో శని కానీ శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు పర్టికులర్గా కుజమహర్దశలు నడుస్తూ కుజమహర్దశ కుజుడు పాడైనప్పుడు శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుతుందంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది అమ్మో ఎలాగండి అసలు బాబా ఈ మంత్ రెంట్ అట్లా కట్టాలి ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్నది ఎలాగనేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్స్ లో కొంతమంది ఉంటారు అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏమిటి అంటే ఓం నవవిమ బింబ శ్రీ నెక్కారి రథనచ్చదాయ నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది కానీ నమ్మకంగా చేయాలి చాలామంది అంటుంటారు ఏమంటే నమ్మకంగా చేయాలి నమ్మకంగా చేయాలి ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దాని కూడా నేను మీకు చెప్తాను ఇక్కడ సమాధానం ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే నన్ను నమ్మాడు కాబట్టి నేను ఇది చేయాలనేటువంటి ఒక ధర్మం ఉంటుంది దేవతకి కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది మనుషులు ఉండకపోవచ్చు మనం నమ్మిన ఆ వారిని నన్ను నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అనేటువంటి ల లక్షణాలు కొంతమందికి కూడా చంద్ర అలా ఉండ అలా ఉంటారని అనట్లేదు ధర్మంగా ఉండేవారు చూడండి అయ్యో నన్ను నమ్మేరండి నేను ఈ పని చేయాలంటుంటాను మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసినందుకు కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగానో తండ్రిగానో భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చేయాలి నా కొడుకు కాబట్టి నేను చేయాలనే భావనతో చేస్తుంది కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది తల్లిగా మీరు భావించేటప్పుడు తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం అంటాం ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు లలిత అమ్మవారే ఉంది అమ్మ జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో తల్లి పొద్దున్నే లంగా ఏమైంది నీకు నీకు ఎలా ఉంది నీవు మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా తిన్నావా లేకపోతే కొన్ని తీసుకురానా అని అడుగుతూ ఉంటాం అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే చేస్తారో సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది పొద్దునే లేచిపోతుంది వాడికోసం టిఫిన్ బాక్స్ ఉంటుంది లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదేమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి అంటే ఏమిటి ఆ మాతృ భావంతో మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారో తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరునో విష్ణువును మీరు ఆరాధించేటువంటి మహాగణపతులు ఎవరైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రిగాను మేము కంటికి రెప్పలా కాపాడుకుంటారు ఇందులో చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఏమిటండి దేవు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది అంటూ ఉంటారు ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు అసలు పుసుకునే యాభై ఏళ్ళకే చనిపోయారు అంటుంటారు అంటే ఏమిటి ఇంక ఈ లోకంతో నీకు సంబంధం లేదు నా లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు అది మనకు తెలియదు మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన జ్ఞానానికి అర్థం కాదు అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో ఎనభై సంవత్సరాలు బతికాడు చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికారు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకొని ఉంటాం మనకు తెలియదు ఆ ఒక జీవుని జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకో ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు అది సంబంధం లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చంగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వోత్సవ నామ సంవత్సరంలో కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రయ నమ